ఏడుకొండల వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో జరిగిన కల్తీని వ్యతిరేకిస్తూ తెలియకుండా మేమందరం ఆ కల్తీ ప్రసాదం తినడమే కాకుండా వేరొకరికి పంచి అపవిత్రం అవ్వినందున ఈరోజు మా ఊరిలో అందరూ తరలివచ్చి గోవిందనామాలను జపిస్తూ దీపారాధనలతో ర్యాలీ చేశాము. తిరుమల లడ్డూ ప్రసాదంలో ఆవు, పంది కొవ్వులు, చేప నూనెలు వంటి పదార్థాలతో ప్రసాదం అపవిత్రం జరిగినందుకు బ్రహ్మాండ నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామికి మన ఆవేదన వ్యక్తం చేస్తూ ఆ లడ్డూ ప్రసాదం మనం తినడమే కాకుండా ఇతరులకు కూడా మన చేతితో పంచినందుకు క్షమాపణ కోరుతూ ఓం నమో వెంకటేశాయ నామాన్ని జపించి మా ఊరు శంకరగుప్తం సెంటర్ నుండి చిన్న వంతెన వద్ద ఉన్న వినాయకుడి గుడి వరకు ర్యాలీ నిర్వహించామండి ఈరోజు.
గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద వజ్రమకుడధర వరాహమూర్తి.
గోవిందనామాలను జపిస్తూ వినాయకుడి గుడి చేరుకున్నాం. మహిళలందరూ ఆ దీపాలని గుడి దగ్గర పెట్టడానికి వెళ్తున్నారు. ఇలాంటి పొరపాట్లు ఇంకెప్పుడు జరగకూడదని కోరుకుంటున్నారు.